ఇప్పుడు దుప్పటి కప్పుకున్నాను.
హ్మ్.
లేదా చలి లేదండి నాకు. ఎంగ రగ్గు ఇచ్చేస్తున్నారు ఇవిడ. అయ్య బాబు రగ్గు వద్దండి నాకని మామూలు దుప్పటి అడిగాను.
బా చూసుకుంటది మనుషులను మాత్రం.
హ్మ్.
పాతకాలం మనిషిగా.
మనుషులు పాతకాలం మనిషి అని ఉండదు. అసలు మనిషి దగ్గర ఇక్కడ ఉండాలి ప్రేమ.
హ్మ్. హ్మ్. బానే అందరిని బానే చూసుకుంటది.
ఉంటే అది.
వీళ్ళ అక్క చెల్లెలు అందరూ అంతే, ఒకరు పెట్టేవాళ్ళు.
హ్మ్. పోన్లే. ఇంకా ఆ వారసికలు మీకు వస్తాయి మరి. అంతే కదండి. మీకు మరి మీ పిల్లడికి రాలేదు ఎందుకంటారు?
మా పిల్లలకి ఎందుకు రాలే?
నాకు రావు.
మా SajiD చీమకు కూడా హాని చేయడు.
ఓయ్ బాబోయ్! ఇక్కడ ఇక్కడ వీడియో ఉన్నదండి బాబు నేను మాట్లాడేదా. అంతేగాని మీరు ఒరిజినల్ పలకకుండా.
<laughs> వీడియో కోసం యాక్టింగ్.
ఆ! అలాగా మీ బుద్ధులు మీ వారసకాలు రాలేదమ్మా. వీడికి పీనాసి బుద్ధులు వచ్చినాయండి. రామ రామ. మీ అమ్మ చెబుతుంటే నేను ఆశ్చర్యపోయాను. ఒక ఈగ పడ్డిందంట బకెట్లో, అయ్యయ్యో దాని ప్రాణం పోతుందని ఒక పూల మొక్క పెట్టాడు. చేత్తో ఇలా తీసేయచ్చు కదా, మళ్ళీ పూల మొక్క ఎందుకు?
నేను చిన్నప్పటి నుంచి అంతే.
ఉమ్, ఉమ్.
ఈగలు బకెట్‌లల్లో పడతాయిగా, అయి తీసుకుంటా కూర్చుంటా. అంటే <chuckles>
మరి వాళ్ళ మీద యుద్ధానికి ఎందుకు వెళ్ళావు? మరి కాళ్ళు దువ్వేసి తలకాయలు పట్టుకొచ్చేస్తాను, చేతులు పట్టుకొచ్చేస్తానని చెప్పు.
ఎవరి మీద?
ఎవరి మీద నువ్వు పేర్లు వద్దు మళ్ళీ.
खाना पिला
యుద్ధం అంటే మన జోలికొత్తే మనం ఊరుకోం.
ఉమ్, ఉమ్.
కానీ 10 సార్లు ఛాన్స్ ఇస్తా.
పైన ఈడ పడితీమా
ఉమ్.
11వ సారి ఇంక ఊరుకోను.
వాళ్ళు కూడా అన్నిసార్లన్నా నువ్వేం మాట్లాడట్లేదని వాళ్ళ మీదకి వచ్చారు.
హ్మ్.
ఉమ్.
ఇంక తర్వాత మనం ఆగం ఇంకా. అమ్మా!
అమ్మ ఖరాబ్
చీర అసలు మామూలుగా లేదుగా మా అమ్మమ్మది.
అవును. ఏమంటే గాజులు ఎందుకు వేయించలేదు మీరు? ఏమి రేట్లు అవి?
ఇక చేస్తుందా మక్కాయి.
అయ్యో వేయించండి. పెద్దావిడండి ఆవిడ.
రెండు రెండు సార్లు
పెద్ద ఆవిడికి చేతి నిండా గాజులు ఉండాలండి. ఎంత 100 రూపాయలు కూడా అవ్వదు.
ఇది చూస్తుంది, నా వాయిస్ వినొస్తుందేమో.
ఆవిడకి ఏం తక్కువ చెప్పండి? పార్వతీదేవిలో ఉంటారు చేతి నిండా గాజులు వేసుకుని.
హీరోయిన్ ఆమా. హీరోయిన్ డాన్స్ ఏమా?
<laughs> ఒరేయ్, కొట్టానంటే
<laughs>
పో
16 పళ్ళు ఊడిపోతాయి అనండి.
ఆమె డాన్స్ ఏమా?
పోకు.
అమ్మా!
నేనే.
మా వదలను వాడు చూస్తే.
ఆ, మరే
మా అమ్మకి మెహందీ పూస్తా తర్వాత.
ఎయ్యమా ఏం కాదు.
నువ్వు ఎలాగ సిగ్గు వదిలేసావు, అందరినీ సిగ్గు వదిలేమంటావా?
ఎయ్యమా? ఇదిగో వద్దులే వద్దులే దా. వద్దులే రా.
కాదు ఏమండి, వీడికి ఉల్లిపాయలు అంటే దాన్ని పెళ్ళాన్ని పెట్టాడు కానీ అసలు నా హైట్ దాన్ని పెళ్ళాన్ని పెడితే ఎక్కడ ఆగబోదులేండి.
ఓమో. వద్దులే రా. <chuckles> ఒకసారి అట్నే ఆట పట్టేస్తా డాన్స్ చేద్దాం రా అని.
రా బయటికి.
పరిగెత్తిద్ది ఇంకా. వామ్మో! ఈడు ఏడ దొరికిండు మాకు అంటది. <chuckles> తలనొప్పి చేస్తాడు నాకు అని అంటది.
మూలాలు పది తేడా
అప్పుడు మీరు టప్ టప్ అని కొట్టాలి నెత్తి మీద కానీ ఈపు మీద కానీ. అమ్మా ఏమోనమ్మా మళ్ళీ పట్టుకుందా.
అది టానిక్ తాగు.
మొన్న కానొస్తేనే అమ్మో మా గుజాల.
వేసాను, అన్నీ వేసుకున్నాను, టానిక్ మర్చిపోయా.
హ్మ్.
ఆ టాబ్లెట్లు వేసుకున్నాను. ఈ చలికి ఈయన బాగా చెబుతాడండి, చక్కగా చెబుతాడు
నేను
ఆయన బాగా చెప్తాడు.
ఈయన.
సరే సౌండ్ పెట్టుకో ఆమె వింటదంట.
అవి చూడండి ఎంత బాగా వేసుకున్నాడు వాడు.
సౌండ్ అంట పెట్టు ఆమె వింటదంట. ఎందుకు ఆమెను ఎందుకు డిస్టర్బ్ చేయడం?
ఇంక చాలమ్మా ఆపే, నువ్వు ఊరికే ఆపలేదు, చాలని ఆపేసావు.